ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై నాలుగు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం మార్కు సువార్త పదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. యేసు అతని చూచి అతని ప్రేమించి, నీకు ఒకటి కొదువుగానున్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీయు అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని చెప్పెను. వ్యాఖ్యానాంశం ఒక్కటి మొదటి భాగం రక్షణ. వ్యాఖ్యానాంశం ఒక్కటి మొదటి భాగం రక్షణ. వ్యాఖ్యానం: నీ తల్లిదండ్రులు గాని నీ ఉపాధ్యాయుడు గాని నీవు ఒక్కటి చెయ్యాలని నేను కోరుతున్నాను అని గాని, లేక ఈ ఒక్కటి జ్ఞాపకముంచుకో అని చెప్పినట్లయితే అది చాలా ముఖ్యమైనదని గ్రహిస్తావు కదా. నీకు చెప్పబడిన ఆ ఒక్కదాని విషయము నీవు లక్ష్య పెట్టకపోతే నీవు ఇబ్బందులలో పడవచ్చు. బైబిలులో ఒక్కటి అని చెప్పబడిన ముఖ్యమైన విషయాలు ఈ విధంగా ఉన్నాయి. మొట్టమొదటిది మార్కు సువార్త పదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఒకటి కొదువుగానున్నది రక్షణను గూర్చి. రెండవది యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఒకటి మాత్రము నేనెరుగుదును నిశ్చయతను గూర్చి. మూడవది లూకా సువార్త పదో అధ్యాయము నలభై ఒకటి నలభై రెండు వచనాల్లో అవసరమైనది ఒక్కటే సహవాసమును గూర్చి. నాలుగవది ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాల్లో ఒకటి చేయుచున్నాను పరిచర్యను గూర్చి. ఐదవది కీర్తనల గ్రంథం ఇరవై ఏడో కీర్తన నాలుగు వచనంలో ఒక్క వరము అడిగితిని ఎదురుచూచుటను లేకపోతే కనిపెట్టుటను గూర్చి. పైన చెప్పబడిన వాటిలో మొదటి సందర్భంలో నిత్యజీవమునకు వారసుడనగుటకు ఏమి చేయవలనని ధనవంతుడైన ఒక యవనుడు ప్రభు అయిన యేసును అడుగుచున్నాడు. దాని గూర్చి నీవు ఆలోచిస్తే ఆ ప్రశ్న అర్థము లేనిది అని అనిపిస్తుంది. వారసుడు కావటానికి నీవు చేయగలిగినది ఏమీ ఉండదు. ఒకరు మరణించాలి, ఆ విధంగా వచ్చిన దానిని నీవు వరంగా స్వీకరించాలి, అంతే. ధనవంతుడైన ఈ యవనుడు ధర్మశాస్త్రమును పాటించట ద్వారా నిత్యజీవమునకు వారసుడు కాగలనని అనుకున్నాడు. అయితే ఈ యువకుడు లోక సంబంధమైన సంపాద్యములను అమితముగా ఆశించుట ద్వారాను, వాటిని తనకు దేవతగా చేసుకునట ద్వారాను ధర్మశాస్త్రములోని మొదటి ఆజ్ఞను చివరి ఆజ్ఞలను అతిక్రమించిన వాడయ్యాడనేది వాస్తవం. నిర్గమకాండం ఇరవయో అధ్యాయం మూడవ వచనం అలాగే పదిహేడవ వచనం ఈ సందర్భంలో చదవండి. ధర్మశాస్త్రం అనేది పది లింకుల గొలుసు వంటిది. దానిలో ఒక లింకు తెగిపోతే గొలుసు మొత్తం తెగిపోయినట్లే. యాకోబు పత్రిక రెండో అధ్యాయం పదో వచనం ఈ సందర్భంలో చదవండి.
కేవలము శిలువ ద్వారానే మనము నిత్య జీవమునకు వారసులం కాగలం. ధర్మశాస్త్రమును పాటించడం ద్వారా కానీ, సత్కార్యములు చేయుట ద్వారా కానీ, చర్చికి వెళ్ళుట ద్వారా కానీ, బాప్తిసం పొందుట ద్వారా కానీ, లేక అట్టివి మరేవైనా చేయుట ద్వారా కానీ మనము నిత్యజీవమునకు వారసులము కాలేము అని యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండు పదమూడు వచనాల ద్వారా, గలతీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదహారో వచనం ద్వారా మనం గ్రహించవచ్చు. మనలను ప్రేమించి మన కొరకు తన్ను తాను మరణమునకు అప్పగించుకొన్న ప్రభు అయిన యేసుక్రీస్తునందు వ్యక్తిగతంగా విశ్వాసముంచుట ద్వారా మాత్రమే మనము ఆ వరమును పొందగలం. శిలువ మీద ఆయన సమాప్తమైనది అని ప్రకటించాడు. రక్షణ కార్యము సంపూర్ణమయ్యింది. కృపచేత అనుగ్రహింపబడు ఆ వరమును అంగీకరించుట తప్ప ఇక మనము చేయుటకు ఏమీయూ లేదు. సహోదరుడు టిమ్ బౌటర్. శుభములతో వందనాలు.